ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు రిలయన్స్ అధినేత ముకేశ్ అంబానీ కుటుంబంతో కలిసి హాజరయ్యారు. త్రివేణి సంగమంలో ముకేశ్ అంబానీ, ఆయన తల్లి కోకిలాబెన్, కుమారులు ఆకాష్, అనంత్ సహా కోడళ్లు, మనుమలతో కలిసి పవిత్ర స్నానం చేశారు. అనంతరం నిరంజని అఖాడాకు చెందిన స్వామి కైలాషానంద గిరిజీ మహారాజ్ సారథ్యంలో గంగా పూజ నిర్వహించారు. ఆరైల్లోని పర్మార్థ్ త్రివేణి పుష్ప్లో జరిగిన యాగంలో అంబానీలు పాల్గొన్నారు. ప్రపంచ శాంతి, సకల జనుల సంక్షేమాన్ని ప్రార్థిస్తూ విశ్వశాంతి యాగంలో పాల్గొన్నట్లు రిలయన్స్ సంస్థ ఓ ప్రకటన విడుదల చేసింది. పూజ అనంతరం ముకేష్ పరమార్థ నికేతన్ ఆశ్రమానికి చెందిన స్వామి చిదానంద సరస్వతి మహారాజ్ను కలుసుకున్నారు. ఆశ్రమంలో అంబానీ కుటుంబం ప్రసాదం, లైఫ్ జాకెట్లను పంపిణీ చేసింది. రిలయన్స్ సంస్థ కుంభులో యాత్రికుల సేవ కోసం తీర్థయాత్రి సేవ పేరుతో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తోంది.